గవర్నమెంట్లో ఉన్నాం కనుక తప్పకుండా ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతోనే గతంలో ఎప్పుడు జరిగినటువంటి విషయాన్ని ఎంబడే రెండు రోజులలో ఐదు లక్షలు గౌరవ ముఖ్యమంత్రి గారు వెంబడి అనౌన్స్ చేసి మన జిల్లా కూడా పంపించి మీరు వెంబడి వెళ్ళండి, ఆ చనిపోయిన కుటుంబాలకు మీరు పోయి కలిసి ఆ చెక్ ఇచ్చిరండి అని చెప్పినప్పుడే రెండు రోజుల్లోనే అవన్నీ తిరిగి ప్రతి ఇంటి వరకు వచ్చి నేను సబ్ కలెక్టర్ గారు అందరం కూడా మన తాండూరు ప్రాంతాలు పదమూడు మంది ఎవరైతే ఉన్నారో వారి ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళి ఆ చెక్కులు గవర్నమెంట్ తరఫున ఐదు లక్షలు కానివ్వండి, ఆ రోజు ఆర్టీసీ తరఫున రెండు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. అదే కాకుండా ఆ రోజు చెప్పి ఉన్నాం, ఖచ్చితంగా ఎవరికైతే దెబ్బ తాకి ఉన్నదో వాళ్ళకు కూడా గవర్నమెంట్ తరఫున ఖచ్చితంగా రెండు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పినాం. కాంగ్రెస్ పార్టీ అంటే ఏదో మాటలు చెప్పే పార్టీ కాదు, ఏదైతే చెప్పి ఉన్నదో దానికి కట్టుబడి మళ్ళీ ఏదో అనౌన్స్ చేసినాం, మీరు ఎక్కడ కూడా ఆఫీస్లో చుట్టుముట్టు తిరగొద్దు, మీ ఇంటికి వచ్చే ఇస్తామని చెప్పినాం. ఈ రోజు ఆ రోజు ఏడు లక్షలు ఏ విధంగా అయితే ఇచ్చినామో ఈ రోజు కూడా దాదాపు ఒక పది మంది, ఇప్పుడే తహసీల్దార్ గారు చెప్పినట్లు ఎనిమిది మంది తాండూరు మండలమే కానీ టౌన్లో ఉన్నటువంటి వాళ్ళు, ఇంకా ఇద్దరు యాలాల వాళ్ళు, పెద్దేములు యాలాలు కలిసి వాళ్ళిద్దరు అందరు కూడా ఇప్పుడు రెండు రెండు లక్షల చెక్కులు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. వాళ్ళందరూ కూడా ఇస్తాం. ఆ రోజు చనిపోయిన వాళ్ళకు కూడా కొంతమంది మాకు ఇబ్బందికరంగా ఉంది, కొంతమంది మాకు ఇండ్లు లేవని చెప్పిండ్రు, వాళ్ళకే డబుల్ బెడ్రూమ్ అనౌన్స్ చేయడం అని చెప్పి మేమందరం కూడా మొన్ననే మాట్లాడుకొని అది కూడా చెప్పి ఉన్నాం. ఒకరిద్దరు మాకు ఎంప్లాయ్మెంట్ అయితే బాగుంటుందని చెప్పి అడిగిండ్రు, వాళ్ళకు కూడా మైనార్టీస్కు కలెక్టర్ గారు కూడా చెప్పి ఉన్నాం. ఖచ్చితంగా ఆ రోజు ఏదైతే వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి మాట ఇచ్చినామో అది ఖచ్చితంగా చేస్తామని చెప్పి కూడా మీ ద్వారా వాళ్ళకి తెలియజేసుకుంటూ, అయినా సరే ఇంత ఎంబడి స్పందించి చేసినాక కూడా ఒక మంచి సూచనలు చేయాలి ప్రతిపక్షాలు ఎప్పుడే కానీ. గతంలో వాళ్ళు కూడా పది సంవత్సరాలు పాలించారు, వాళ్ళు పాలించినప్పుడు కూడా ఇలాంటి ఇన్సిడెంట్లు అయినాయి. వాళ్ళు ఏమి ఇచ్చిండ్రో వాళ్ళ విజ్ఞతకి వదిలేస్తే వాళ్ళు ఎంతగానో ఇచ్చిండ్రో ఏమి ఇచ్చిండ్రో వాళ్ళు ఒకసారి పునః సమీక్షించుకోవాలి, ఆలోచన చేసుకోవాలి. ఈరోజు అల్కగా చెప్పొచ్చు నోటితోని, ఇంత ఇవ్వాలా అంత ఇవ్వాలా అంత ఇవ్వాలా చెప్పడానికి ఏం లేదు, ఏదైనా చేసి చూపించాలా. ఆర్థిక వ్యవస్థని పది సంవత్సరాల నుంచి చిన్న భిన్నం చేసిన ఇబ్బందికరంలో ఉన్నప్పుడు గవర్నమెంట్ ఆదుకోవాలా, పేదల పక్షాన బీద బడుగు బలహీన వర్గాల పక్షాన ఉండాలని చెప్పే గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు తక్షణమే స్పందించి నైట్ రాత్రికి రాత్రే మనకు అనౌన్స్ చేసి మనకు రిలీజ్ చేసి ఫండ్స్ రిలీజ్ చేసి నేరుగా పంపించడం జరుగుతూ ఉంది. చేతల ప్రభుత్వం అంటే ఇదే. ఏదో మీ ఇష్టం ఉన్నట్లు మా దగ్గర మైక్ ఉంది కదా, మాకు ఒక ఛానల్ ఉంది కదా, ఒక యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, ఏదో ఒకరు మాట్లాడక విడిచిపెడితే అది రీల్స్ లా తిరుగుతుంటుంది అనేది మంచి పద్ధతి కాదు. మీరు మంచి సూచనలు చేయండి, తప్పకుండా మీ సూచనలు అందరం కూడా మేము పరిగణిస్తాం, పరిగణలోకి తీసుకుంటాం. ఖచ్చితంగా ఆ కుటుంబాల వెంబడి అందరం కూడా ఉందాం, వారికి అండగా నిలబడదాం. వారికి ఎప్పుడు ఇబ్బంది వచ్చినా మనం అందరం కూడా తగిన సాయం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. మీరు కూడా సాయం, మీరు కూడా సహకరించండి. ఆ కుటుంబాలకు అందరికీ కూడా మన మనం అండగా ఉందామని చెప్పి కూడా ప్రతిపక్షాలకు కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను. Thank you.
B Srinivas, B Srinivas వచ్చిరా? B B Srinivas ఉన్నారా? Next Begari Praveena, Begari Praveena తాండూరుకే. Begari Praveena వచ్చిర్రు, అందరు వచ్చారు, అందరు వచ్చారు, సంతకాలు తీసుకున్నాం. తర్వాత అబ్దుల్ మజీద్ రెడీ రండి. Abdul Majid, Abdul Majid. Next Somaiah ready రండి. అబ్దుల్ మాజిద్ తర్వాత సోమయ్య. నెక్స్ట్ సోమయ్య, తాండూరు సోమయ్య.
తర్వాత జె జగదీష్ రెడీ రండి. జె జగదీష్ రెడీ రండి. తర్వాత చాకలి శ్రీ సాయి రెడీ రండి. చాకలి శ్రీ సాయి. తర్వాత రాధ. తర్వాత అక్రమ్. అక్రమ్ రండి రండి. అక్రమ్ గారు ముందుకు రండి. సార్ యాలాల మండల్. తర్వాత యాలాల మండల్ నుంచి బసవరాజు. యాలాల మండల్ వ్యక్తి బసవరాజు. సార్ పెద్దముల్ సార్, పెద్దముల్ సార్ మీ చెక్ తీసుకురండి సార్. పెద్దముల్ మండల్ బోయిని స్వప్న. బోయిని స్వప్న గారు ముందుకు రండి. బోయిని స్వప్న గారు.
జర జరుగు బాధ్యత ఇక్కడ జరగాల, ఇక్కడ చూడే అసంతకు జరుగు. ఓ యాదవ్, ఓ యాదవ్, జర అసంతకు జరుగు అడ్డం.
ఆ రోజు ట్రీట్మెంట్ చేయించుకోలేదా? అక్కడ నుంచి లేరు, హాస్పిటల్ జాయిన్ కాలేదు. సార్ కలెక్టర్కి ఇవ్వండి. సాగర్ ఇప్పుడు ఎట్లా ఇప్పుడు ఏం కండిషన్?
ట్రీట్మెంట్ హైదరాబాద్ హైదరాబాద్ పోయిండు, సండే రోజు పోయిండు.
తనకు నిమ్స్లో చేసుకుంటే నేను రెండు లక్షలే లోన్ ఇప్పిస్తా, ఐదు లక్షల వరకే లోన్ ఇప్పిస్తా. నిమ్స్లో ఏదైనా ట్రీట్మెంట్ కావాలంటే నిమ్స్ సార్ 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 కాదు సార్, మేము ఈ చెక్స్ అన్ని పంపిణీ చేసినాం సార్. ఒక మా టూ ల్యాక్స్ కూడా మేము సొంతంగా కొంతమంది ఏమైంది సార్, ఒకరిద్దరు ఎస్ఐ వాళ్ళు ఉన్నారు.
पाँच लाख नहीं दे रहे
సార్ మాట్లాడుతున్న ఒక నిమిషం రేపు వాళ్ళని ఏం చేస్తా, ఏమైనా
सऊदी वालों को पाँच पाँच लाख दे रहे वो नहीं ऐलान करो
అదే అదే చెప్తాను మాట్లాడు.
तेलंगाना
ఒకసారి నేను కలెక్టర్ గారితో మాట్లాడినా, ఈ పేర్లు రాసి పంపించమంటున్నా ఎంఆర్ఓ గారు రాసి ఒకసారి కలెక్టర్ గారు పంపించండి.
तेलंगाना वाले नहीं दे रहे
Okay sir.
तो नहीं दे रहे बोले तो
అవును, నాకు రాజు కూడా ఫోన్ చేసి చెప్పిండు, ఒకసారి అది రాసి పంపించేసేయండి, డీటెయిల్స్ రాసి పంపించేసేయండి. రా సార్.
कांग्रेस की तरफ से दे रहे बोल के ऐलान करो।
అవును,
ఈ యొక్క కార్యక్రమానికి అందరూ విచ్చేసినందుకు అందరు.
ఒక నిమిషం ఒక నిమిషం ఏమంటారు?
ఈ ఈ బాబుని మనం ఇదే ఈ పిల్ల మొన్న చనిపోయింది కదా, అది రాయలేదు ఆ అమ్మాయికి.
ఆ రోజు రాయలేరు కదా
ఇట్లా ఏమొచ్చి తీసుకున్నారు ఎవరు?
ఎంఆర్ఓ గారు, ఈ పేరు కూడా అప్పు
ఈయన కొడుకే అయినా ముగ్గురు.
మీరు ఎవరైతే కవర్ కాలేదో ఆ ఫోటో పెట్టి ఒక అప్లికేషన్ రాసిస్తే మేము ఇంకొకసారి వెరిఫై చేసుకొని పంపిస్తాం కలెక్టర్ ఆఫీస్.
రాసి పంపించారు, కలెక్టర్ గారికి పంపించేసి పేపర్
ఈ ముగ్గురు ఉన్న పిల్లలు ఉన్నారు వీళ్ళకి, ఒక ఆడి పిల్ల, రెండు మగ పిల్లగాళ్ళు.
చూసిన తీసే
दे दिया दे दिया दे दिया ऐसे दिया साहब को दिया
हो जाता घर पे घर है ना, वो दिन घर पे वो घर के पास में भी बोले ना,
बोल दिया साहब
वो गिर गया सब, वो गिर गया।
घर पे अंदर जाके देखे मैं घर पे।
वही वो भी कराना था।
चलो इसको वो सरदार भी मिल के लिख के दे दे, लेटर लिख के दे दे।
क्या बोलना है इनका? क्या बोलना है? वजीफा बड़ा बोलना है, डबल करो बोलना है। वजीफा डबल करो।
వాళ్ళకి సార్ చెప్పిండు నా దగ్గర.